ప్రభుత్వ గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో రాజకీయ నేతల ప్రమేయం సమంజసమేనా? మైదాన ప్రాంతంలోని హాస్టల్లో ఏదైనా చిన్న సంఘటన జరిగితే భూతద్దంలో చూపించే నాయకులు, అధికారులు, వత్తాసు పలికే సంఘాలు, పార్టీలు గిరిజన ప్రాంతంలో జరుగుతున్న ఘటనలపై అంతే స్థాయిలో ఎందుకు స్పందించడం లేదు? విలువలతో కూడిన పాత్రికేయ వృత్తిలో ఉన్నవారు ఎందరో వాస్తవాలను బహిర్గతం చేస్తే అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో అక్రమార్కులు ఒక అడుగు ముందుకు వేసి వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చిన వారిని బెదిరింపులకు పాల్పడడం, మీకు మా నేత ఫోన్ చేస్తారని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇటీవల రెండవ తరగతి విద్యార్థిని చితక్కొట్టిన ఉపాధ్యాయుడి కథనం ప్రసారమైన విషయం వీక్షకులకు విదితమే. విద్యా వ్యవస్థలో తండ్రి తర్వాత దైవం గురువు అంటారు. అటువంటి గురువు విద్యాబుద్ధులు నేర్పించాలి తప్ప ఎక్కడా కులాలు, ఉపకులాలు ప్రస్తావన తీసుకుని రాకూడదు. ఒక ప్రజాప్రతినిధి ఉపకులాల ప్రస్తావన తీసుకురావడం చూస్తే మన్యంలో విద్యా వ్యవస్థ తీరు తేటతెల్లమవుతోంది. డుంబ్రిగూడ మండలం జామిగూడ ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. ప్రభుత్వం సదరు ఘటనపై తక్షణమే స్పందించడంతో అధికార యంత్రాంగం కదిలింది. అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జామిగూడ ఆశ్రమ పాఠశాలను స్వయంగా సందర్శించి బాధ్యులపై చర్యలకు ఉపక్రమించారు. ఈ ఘటన మర్చిపోకముందే జి మాడుగుల మండలంలోని ఒక వసతి గృహంలో బాహ్య ప్రపంచం తలదించుకునే ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి ఐటీడీఏ పీఓ అభిషేక్ క్షేత్రస్థాయిలో విచారణ జరిపి ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేయగా పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనకు సంబంధించి బాహ్య ప్రపంచానికి తెలియకుండా, సమాచారం వెలుగులోనికి రాకుండా అధికారులు మిన్నకున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా కిలగాడ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలోని విద్యార్థులు రోడ్డుకెక్కి రాస్తారోకో నిర్వహించారు. కిలగాడ కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్, అకౌంటెంట్లను మార్చాలని ఆందోళన జరుగుతుంది. అధికారుల చర్యలు ఇక్కడ ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ఇక్కడ మరో విశేషం ఏంటంటే హెచ్ఎంలే పలు చోట్ల డిప్యూటీ మేట్రన్ బాధ్యతలు నిర్వహించడం ఏటీడబ్ల్యూల పనితీరుకు నిదర్శనం. అధికారులు ఎప్పటికైనా స్పందించి విద్యా వ్యవస్థను గాడిలో పెడతారని ఆశిద్దాం. చివరగా నిజాన్ని నిర్భయంగా బాధితుల వేదన బాహ్య ప్రపంచం ముందుంచి అతి తక్కువ కాలంలో ప్రజల మన్ననలను పొంది వీక్షకుల అండదండలతో ముందుకు సాగుతున్న Andhra Ooty News web channel విలువల కోసమే ఈ కథనం. 9 మంది మిత్రులు, కొందరు సంఘ మేధావులు కలిసి 2021వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఆవిర్భావానికి ముందు ఒక ఉన్నతాధికారి ఆశీస్సులతో ఒక పెద్దాయన పెట్టిన పేరుతో Andhra Ooty News web channel ప్రారంభించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు లోపల ఒకటుంచుకుని బయట ఆహా ఓహో అనే కొందరు మీడియా ప్రతినిధుల్లా కాకుండా ఉన్న సమాచారాన్ని ఖచ్చితంగా ఇస్తున్నామని Andhra Ooty News యాజమాన్యం గర్వపడుతున్నాం.